మార్కాపురం శాసనసభ్యులు శ్రీ కందుల నారాయణరెడ్డి మార్కాపురం పట్టణంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మార్కాపురం పట్టణంలోని సెవెన్ హిల్స్ ఫంక్షన్ హాలులో జరిగిన బట్టగిరి వారి నిశ్చయ తాంబూలాల కార్యక్రమానికి విచ్చేసి వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. మార్కాపురం పట్టణంలో కాలేజీ రోడ్లో నూతనంగా నెలకొల్పిన కమల షాపింగ్ మాల్ను ప్రారంభించారు. తర్లుపాడు రోడ్డులో ఇటీవల కుట్టు మిషన్ శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు.
మరి శ్రీ కందుల నారాయణ రెడ్డి గారు మన మధ్యకు రావడం చాలా సంతోషం.
మీ భవిష్యత్తును మేము తీర్చిదిద్దడానికి మార్గదర్శకంగా ఎంచుకున్నందుకు మీ అందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు కూడా P4 అని ఒక కొత్త రకమైనటువంటి పరిస్థితి, అంటే కొత్త చట్టాన్ని తెస్తా ఉన్నారు. అంటే ప్రజలకు బాగా నిరుపేదలకి సేవ చేయాలా, ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఈ P4 ద్వారా ఎవరైతే బాగా వెనుకబడి ఉన్నారో వారికి న్యాయం చేయమని చెప్పి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిలుపునిచ్చారు. ఆ పిలుపు వల్ల ఇప్పటి వరకు దగ్గర దగ్గర 8 లక్షల మంది వరకు న్యాయం జరుగుతూ ఉంది, ఇంకా జరగబోతుంది కూడా. అలా మన నియోజకవర్గంలో కూడా సుమారు 10,000 కుటుంబాలని ఆయన చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కూడా మేము మార్గదర్శకాలు ఎత్తుతా ఉన్నాం. అంటే ఏ రకమైనటువంటి వాళ్ళకు అవసరం అనేది మనం చేయగలిగితే వారి ఫ్యామిలీ సంతోషంగా. ఒకటి వ్యాపార పరంగా, వృత్తి పరంగా, లేదంటే చదువుల పరంగా, లేదంటే ఆర్థిక పరంగా ఏం చేస్తే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటాయి అనేది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆయన ఆలోచనకు అనుగుణంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఒక పక్క అధికారులు, ఒక పక్క ప్రజాప్రతినిధులు అందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. తప్పకుండా ఆ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవుతుంది. నిరుపేదలు లేకుండా చేయాలనేటువంటి చంద్రబాబు గారి కల త్వరలో నెరవేరబోతా ఉంది. మన రాష్ట్రంలో.